హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను సూపర్ సూపర్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. White Chicken Pulao చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, సాజీరా, మన బిర్యానీ పువ్వు, సోంపు వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఇవి డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. మాడకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ రెసిపీ అనేది ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్లో అప్పుడు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, ఇలాంటి రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయండి, అలా చేసుకోవచ్చు. తర్వాత నేను ముందుగా బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత గసగసాలు వేసుకోవాలండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇవి కూడా మనం ఏదైనా ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అవి చక్కగా వేగుతాయి. చూసారా, ఇవి అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మాడకుండా చూసుకోవాలండి. ఏదైనా ఫ్రై చేసేటప్పుడు మాడకుండా ఉంటే మనకి టేస్ట్ కర్రీ అనేది అంత బాగుంటుంది. చూసారా, ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అవి మిక్సీ పట్టేసుకోవాలండి. అందులో అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని తర్వాత మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనం చేసుకున్న రెసిపీ అనేది. తర్వాత ఇందులో మనం కారం వేయట్లేము కాబట్టి పచ్చిమిర్చి వేసేసుకోవాలి, పుదీనా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాంట్లో అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గా కట్ చేసి వేసుకుంటే అది టేస్ట్ అనేది బాగుంటుంది. అవి మిక్సీ పైన పేస్ట్ చేసేసుకోవాలి. తర్వాత మనం పచ్చిమిర్చి పుదీనా వేసుకున్నాం కదా, అందులో బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మనం ముప్పావు కిలో చికెన్ వేస్తున్నాను. మీకు క్వాంటిటీకి తగ్గట్టుగా మనం చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి, మసాలా దినుసులు అనేది. ఇప్పుడు నేను చేసేదానికి ఆ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ వేసినాక మనం చికెన్ అందులో వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో కారం అనేది అసలు యూజ్ చేయట్లేము కాబట్టి మనకి పసుపు కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. మనం కారం అనేది వేయట్లేం కాబట్టి పచ్చిమిర్చి, మిరియాల పొడి దాన్ని క్వాంటిటీ చూసుకొని మన కారం తగ్గట్టు వేసుకోవాలి. మనకు స్పైస్ని తగ్గట్టు మిర్చి ఉన్ను మిరియాల పొడి వేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది వాటర్ అనేది బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మరొకసారి కలిపేసుకోవాలి. అడుగు పట్టకుండా చూసుకుంటే సరిపోతుంది. మనం ఏ రెసిపీ అయినా చేసినప్పుడు అడుగు పట్టేస్తే టేస్ట్ మొత్తం మారిపోతుంది కదా, అలా కాకుండా చూసుకోవడమే. తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్నది ఇందులో వేసేసుకోవడమే. ఇందులో వేసేసుకొని వాటర్ కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని అందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, మళ్ళీ మనం రైస్ కుక్ చేస్తాం కదా, రైస్ ఇందులో వేస్తాం కాబట్టి వాటర్ క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవడమే. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మనకి ఈ రెసిపీలో కొంచెం చికెన్ పీసెస్ అనేది పెద్దగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మరో పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. మనకి కర్రీలో బ్రౌన్ ఆనియన్స్ వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలింది కదా, ఇలా గ్రేవీ చిక్కగా అయింది కదా. ఇప్పుడు మనకి మన గ్రేవీ ఎక్కువ ఉంటే వాటర్ క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మనకి ఇవన్నీ వేయడం వల్ల కొంచెం వాటర్ బయటకు వస్తూ ఉంటాయి. అలా చూసుకొని మనం వాటర్ వేసేటప్పుడు చూసుకొని కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది, లేదంటే అన్నం మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గ్రేవీ చూసుకొని దానికి తగ్గట్టు మనం వాటర్ వేసుకోవడం వాటర్ వేసుకుంటే బాగుంటుంది. చూసారా, నేను అర్ధగంట ముందే రైస్ కడిగి పెట్టి నానబెట్టేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ రైస్ మొత్తం అందులో వేసేసుకొని నేను మూడు కప్పుల రైస్ వేసాను. వాటర్ అనేది అందులో ఆల్రెడీ గ్రేవీ ఉంది కాబట్టి మనం చూసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది నేను మూడు కప్పుల బియ్యానికి నాలుగు కప్పులున్నర వాటర్ వేయాలి కాబట్టి ఇందులో అందులో ఒక కప్పు ఆల్రెడీ ఉంది కాబట్టి మూడు కప్పులున్నర వాటర్ వేస్తున్నాను. మీరు దానికి తగ్గట్టు చూసుకొని మీరు ఏ గ్లాస్తో అయితే కొలత వేసుకున్నారో దాంతో సమానంగా వేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా అయితే బాగుండదు కాబట్టి కరెక్ట్గా అందులో గ్రేవీ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత చివరిగా కొత్తిమీర, మళ్ళీ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కుక్ చేసుకోవాలి. నేను కుక్కర్ మూత పెట్టట్లేదు, నార్మల్ మూతనే పెట్టి కుక్ చేసుకున్నాను. కుక్కర్ పెట్టినప్పుడు అయితే ఒక విజిల్ వచ్చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇదంతా దగ్గర పడిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇది మనం చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. వాటర్ చిన్నగా పెడితే అన్నం మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా స్టవ్ పెద్దగా పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత నేను ఒక్కసారి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని కొంచెం కొంచెంగా వేస్తున్నాను. మీకు కావాలంటే ఒకటేసారి వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నం చూసారా దగ్గర పడింది కదా మనకి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనం ఎంబటే తీసేయద్దు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతనే మనం సర్వ్ చేసుకోవడమే. లేదంటే మొత్తం కొంచెం తడి తడిగా ఉంటుంది పులావ్ కదా. అలా ఉండకుండా ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టేసుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో సూపర్గా ఉండే వైట్ చికెన్ పులావ్ రెడీ అయిపోతుందండి. మనకి పండగలు వస్తున్నాయి కదా, రంజాన్ వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసిస్తే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. యాజ్ ఈజ్గా ఇలా కొలతలతో చేసుకుంటే అద్భుతమైన రెసిపీ మీ సొంతం అవుతుంది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసి చెప్పండి friends. Thanks for watching. Bye bye.